సినీ నటుడు పోసాని కృష్ణమురళి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. వెంటనే స్పందించిన జైలు సిబ్బంది ఆయన్ను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించింది. ప్రస్తుతం పోసానికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. అటు పోసాని కృష్ణమురళితో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ములాఖాత్ అయ్యారు. పోసాని అనారోగ్యంతో బాధపడుతున్నట్టు ఆయన తెలిపారు. సినీ యాక్టర్ పోసాని కృష్ణమురళి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. వెంటనే స్పందించినటువంటి జైలు సిబ్బంది ఆయన్ను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం పోసానికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. అటు పోసాని కృష్ణమురళితో ఇప్పటికే ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ములాఖాత్ అయ్యారు. పోసాని అనారోగ్యంతో బాధపడుతున్నట్టు ఆయన తెలిపారు. సినీ నటుడు పోసాని కృష్ణమురళి తీవ్ర అనారోగ్యానికి గురైనట్టుగా తెలుస్తోంది. ఇక వెంటనే స్పందించినటువంటి జైలు సిబ్బంది ఆయన్ను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించింది. ప్రస్తుతం పోసాని కృష్ణమురళికి వైద్యులు చికిత్స అందిస్తూ ఉన్నారు. అటు పోసాని కృష్ణమురళితో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ములాఖత్తయ్యారు. పోసాని కృష్ణమురళి అనారోగ్యంతో బాధపడుతున్నట్టుగా అమర్నాథ్ తెలిపారు. ప్రస్తుతం డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నారు పోసాని కృష్ణమురళి. రాజంపేట సబ్ జైలు నుంచి రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి నిన్న తరలించిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. వైద్యులు చికిత్స అందిస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర, పోసానికి చికిత్స కొనసాగుతోంది. ప్రస్తుతం పోసాని ఆరోగ్యం ఎలా ఉంది? అప్డేట్స్ ఏంటి?
యా ఝాన్సీ, సినీ నటుడు పోసాని కృష్ణమురళిని రాజంపేట సబ్ జైలుకు తరలించారు ఇరవై ఎనిమిదో తారీఖు. ఆ మా కాసేపటి క్రితమే తనకు ఆ స్వల్ప తీవ్ర అనారోగ్యం కావడంతో ఒకసారిగా రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి అయితే ప్రస్తుతానికి తరలించి అక్కడ వైద్య చికిత్సలు అందిస్తున్నారు. నిన్న తన స్నేహితులు వచ్చినటువంటి సమయంలో కూడా తనకు తీవ్ర విరేచనాలు అవుతున్నాయని చెప్పి వాళ్లకు సమాచారం తెలిపారు. పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి చెందినటువంటి వైద్యులను పిలిపించి సబ్ జైల్లో తనకు ఆ వైద్య చికిత్సలు కూడా అందించారు. కానీ ఈ రోజు తన ఆరోగ్య ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించడంతో ఆ జైలు నుంచి ప్రస్తుతం అయితే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
Okay,
Jhansi.
right, thank you Surendra.